రాదు మీకు.
కదా.
మీ ఊరు పంచాయత్ సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ మీరు ఏది హౌసింగ్ లేఅవుట్ ల్యాండ్ కావాలంటే వాడే చేయాలి.
అవును సార్,
రెండోది విఆర్ఓ గారు మీకు ఏమన్నా ఉంటే మార్కింగ్ మీద ఏమన్నా చేయించారు, మనుషులు పంపిస్తారు. తహసీల్దార్ ఎందుకు రావాలి?
అవును సార్. ఇప్పుడు వాళ్ళు కింద వాళ్ళు పని చేయకోకుండా సరిగా చేయకోకుండా కూడా ఏం చేయాలి సార్?
తహసీల్దార్ లేదు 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 ఇప్పుడు మీకు అది చేపిస్తారు,
ఇప్పుడు మండల సర్వేర్ సార్, మారప్ప సార్ వీడే ఉన్నారు, వచ్చినారు, దానికి సరిగా మాకు ఎండోర్స్మెంట్ కూడా ఇవ్వలేదు సార్.
ఇస్తారు, ఏదన్నా ఉంటే చూపిస్తారు.
ఆయన చూడండి సార్, మేము వచ్చినప్పుడల్లా ప్రతి రైతు మీద
ఓకే, సర్వే నెంబర్ ఎందుకు తప్పు వచ్చింది అనేది మారుస్తారు.
ఏంది సభ్యులు?
ఒకసారి చెక్ చేయండి. అది ఎందుకు ఆ సిక్స్టీ నైన్కి ఫిఫ్టీ నైన్కి తేడా లేకుండా చేయకూడదు కదా, ఎందుకైంది ఇది?
వచ్చి ముప్పై ఎనిమిది మంది రైతులు వచ్చిందంటే అందరూ వయసులో పెద్దలు ప్లస్ సమస్య గురించి
సార్ యాక్చువల్గా అంటే సిక్స్టీ నైన్ కానీ వాళ్ళదే ఉంది సార్ హౌస్.
ఇది
ఒక్కరితో కూడా విషయం క్లారిటీ లేకుండా సీరియస్ గా మాట్లాడతారు సార్. ఈయన మండల సర్వేర్ సార్, నేను మీకు
బాబు ఏదో ఒకసారి ఏదో
ఇంకో ఇంకో విషయం,
లేదు మేడం,
మాట్లాడిండాలే కానీ
మీరు ఇలా
ఒక్కసారి కాదు మేడం,
ప్రతి ఏంది
ఇలాగ ఇలా ఇలా
మీరు మాకు ఒక్కసారి కాదు, మీరు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఇంకొక ఆఫీసర్ వచ్చినా మేము మా పని గురించి వచ్చి
ఇది?
ఇంకో
ఏం మాట్లాడలేదు, నా ముందరే కదా
అడిగే వాళ్ళము.
మీరు మీరు మీ
మాట్లాడినా.
సీరియస్ ఎన్ని పనులు ఉన్నాయి.
వరకు తప్పించి మీరు ఇంకోటి మాట్లాడడానికి ఇలా చూడండి.
కాదు సార్, ఇప్పుడు మనం చెయ్యి కొట్టుకుంటాను సార్ సమస్య గురించి.
ఇంకో మీరు మీరు ఇలా చూడండి, ఇలాగ ఊర్లో ఇష్యూ లాంగ్ ఇష్యూ కింద మారిపోయింది.
అయినా ఆయన సీరియస్ అయితే మనం ఏం చేయాలి మేడం?
అది అనుకున్నారు అంటే అప్పుడు అది ఏమండి, పోలీస్కి పంచాయతీకి తోసేయాలి కదా, ఎందుకు చేయలేదు?
మంచిగా ఇది
చేయాలి. ఏదైనా కావాలని మార్కింగ్ చేయడం చూపిస్తుంది, వీళ్ళకి చూపించడం కాదు, పంచాయతీలో చూపించాలి. ఆ పోలీసు కావాలని పోలీసు చూసుకుంటారు. ఒప్పుకుంటున్నారంటే అది చిన్న విషయం. ఏమి ఇద్దరిని బైండ్ ఓవర్ చేసి పడేస్తుంది. అంటే చేసినారు,
చేసిన
నాకు చేయి కూడా ఇరిగింది సార్.
ఇద్దరిని అరెస్ట్ చేయించారా, బైండ్ ఓవర్ చేయించారా?
రిమాండ్ కూడా
ఆయన దాంట్లో రిమాండ్లో కూడా వచ్చినారు మేడం.
ఒప్పుకుంటున్నారంటే చూస్తా కూర్చోవడానికి కాదు.
రిమాండ్ కూడా పోయించిన
పోయినారా
ట్వంటీ వన్ డేస్
నేను పెట్టినాను సార్, అది
ఎవరు?
ఏ పాయింట్ కొట్టలేదు సార్.
నన్ను కొట్టిన వాళ్ళు సార్.
మంచి పని అది. అది మన సంబంధం లేని దాంట్లో మనం నువ్వే చేయలేకపోతున్నాము, మళ్ళీ కొత్తగా వెళ్తారు. ఈ సైడ్ ఈ సైడ్ బోర్డు గొడవ ఉన్నాయి. చిన్న విషయం ఇది. పంచాయతీ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చేయండి.
ఇప్పుడు ఆ లేఅవుట్ అనేది పంచాయతీకి ఇచ్చేసినాము.
ఓకే మేడం, ఒకసారి సర్వే నెంబర్ అయితే తప్పు అంటున్నారు, అయితే కరెక్ట్ అయితే మార్చి పెట్టండి ఒకసారి.
అవును మేడం. సార్ నేను ఏమంటున్నానంటే మేడం, మీరు చెప్పేది పర్ఫెక్ట్, కొంచెం ఆ పేపర్ మీద డాక్యుమెంటేషన్ ఉంటే అదే విధంగా వెళ్తారు.
వెళ్ళండి, ఇస్తారు, ఇచ్చేసేయండి.
ఒకవేళ వాళ్ళు లేదంటే డిపిఓ దగ్గరికి వెళ్తారు, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ దగ్గర కానీ నేను జస్ట్ డాక్యుమెంటేషన్ సార్ అంతే నాకు.
కరెక్ట్ చేయండి. ఎస్, బాగుంది, కరెక్షన్ చేసి ఇస్తారు, కరెక్షన్ చేపిస్తున్నాం. ఓకే, మీదైతే మీకు అవుతుంది, మనకి చేసి పెట్టేసేయండి, కరెక్షన్ చేసి పెట్టి.
ఓకే.
గారు కరెక్ట్గా ఉన్నదే చేసి వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చేయండి.
సార్ ఇది
పంచాయతీకి ఆస్తి వాళ్ళదే, పంచాయతీ వాళ్ళది ఆస్తి, మన ఆస్తి కాదు కదా ఆస్తి.
సార్ ఇది గ్రీవెన్స్ క్లోజ్ చేసినాక ఒకసారి ఎందుకంటే అక్కడ రాసి ఒకసారి నేను చదువుకొని ఓకే అని ఒకవేళ కరెక్షన్ చేయమనుకుంటే అక్కడే అయిపోతుంది. దాన్ని రీఓపెన్ చేసి మళ్ళీ రీఓపెన్ రాకూడదు.
ఓకే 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 రైట్
పంచాయతీ వాళ్ళు ఏమంటారు చేస్తారు మీకు సర్వే చేస్తాం.
మీకు ఆ ప్రాబ్లం లేదు, చూడండి, చేసి పెట్టండి నారాయణ గారు, కరెక్ట్గా ఏదో చేసి పెట్టండి. ఓకే
అది రిమాండ్.
రైట్. ఏనండి
రెండు వేల పదహారులో అగ్రిమెంట్ అయిపోయింది. నాకు
మనం ఏం చేయగలం?